సీలలు ఎవరని చెప్పేది నన్నుండి? ఖైదీ. నాయకుడిని ఏమనాలి? అయ్యా బాబా అనాలి. ఇప్పుడు ఏమన్నారు తెలుసా? ఖైదీల దగ్గరికి వెళ్ళి సాగిలు పడి, అయ్యలారా, దేవునికి స్తోత్రం చెప్పు. అయ్యలారా. అమ్మో, ఏమైపోయిన వీళ్ళిద్దరు ఆయనకి? ఇందాక రే మేము తీసుకెళ్ళి పడండి రా చెరసాలు, కాళ్ళకేయండి రా బోండ్లో అన్నాడు. ఇప్పుడేమన్నాడు? అయ్యలారా. అబ్బా, పిలుపేమైపోయింది? స్తోత్రం చెప్పరే. నాదు జీవితము మారిపోయినది నిన్నాశ్రయించిన వేళ, నన్నాదుకుంటివి ప్రభువా అన్నాడు ఒక ఆయన. దేవుని స్తోత్రం. పిలుపు మారిపోయింది. అయ్యా, అయ్యలారా, ఒక ఇద్దరుగా ఉంది, పౌలు సీలలు ఇద్దరు ఉన్నారుగా, అయ్యలారా అని ఏమన్నాడు తెలుసా? రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను?